చీర కొంగు కట్ చేయడానికి ఒక చిన్న టెక్నిక్ కనుక వాడినట్లయితే మనము ఇబ్బంది పడకుండా చాలా తేలికగా, చాలా అంటే చాలా తేలికగా మనము కొంగును కట్ చేయవచ్చు. ఎందుకంటే మనం సహజంగా ఇట్లా ఇట్లా మడత పెట్టి కట్ చేస్తూ ఉంటాము. కట్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఏదో ఒక పక్క ఎక్కువ తక్కువ వస్తూనే ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మామూలుగా మనకి ఇప్పుడు ఇలా పెట్టినట్టయితే ఎక్కువ తక్కువ అర్థం అవ్వట్లేదు, మనం ఎంత కట్ చేసినా ఇబ్బంది పడుతుంది. అందుకని ఎటైతే తక్కువ ఉందో, ఇటు ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉంది, ఇటు కొంచెం తక్కువ ఉంది, ఇటు సైడున ఒక్క రెండు దారాలు, ఒక్క రెండు దారాలు పట్టుకొని ఒక్క రెండు దారాలు ఇలా ఈ దారం పోయిన చోట మనకు ఖాళీ ప్లేస్ కనిపిస్తూ ఉంటుంది. ఖాళీ ప్లేస్ కనిపిస్తూ ఉంటే ఇంకా ఖాళీ ప్లేస్లో పట్టుకొని మనం కట్ చేస్తూ వెళ్ళిపోవచ్చు. అలాగే ఇప్పుడు అక్కడ దాకా పోయిన దాని తర్వాత మళ్ళీ ఒకవేళ ఆ దారి కనిపించకపోతే ఇంకొక దారం రెండు దారాలు పట్టుకొని మళ్ళీ వచ్చేసినా కూడా ఇంకా అది ఆ గ్యాప్, ఖాళీ గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఇది క్రాస్ అండి, ఇది ఉంది కదా, ఇది క్రాసు, ఇంతవరకు క్రాస్ పోయింది అనమాట. ఇప్పుడు మనము అసలు మీరు ఎంత చూసినా కూడా కరెక్ట్గా ఉంటుంది, మొత్తం కరెక్ట్గా ఉంటుంది. కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది, కట్టుకున్నప్పుడు కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతిని పాటిస్తే మనము కట్ చేసుకోవడానికి చాలా తక్కువ తేలిక అనమాట. కాబట్టి కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కానీ, ఇట్లా ఎప్పుడైనా కుట్టుకునే వాళ్ళు కానీ ఈ పద్ధతిని పాటించండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంచు కట్ కుడదాము. ఇందాక మనం చీర కొంగు క్రాస్ కట్ చేసేటప్పుడు రెండు దారాలను పట్టుకొని నీట్గా కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ విధంగా కుట్టడం మొదలు పెట్టుకోవాలి. అలా టెక్నిక్గా కట్ చేయడం వలన చీర అంచు కుట్టడానికి ఎంతో తేలిగ్గా, కుట్టేటప్పుడు ఇబ్బంది పడకుండా అందంగా అంచు కూడా చాలా స్ట్రైట్గా వస్తుంది. అదే ఇంకో విధంగా ఎంత కట్ చేసినా ఓ పక్క కట్ చేస్తే మరో పక్క ఎక్కువ తక్కువ అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతి చాలా సులభంగా ఉంటుంది.
చూడండి, ఎక్కడ కూడా మనకు కుట్టేటప్పుడు ముడతలు కానీ క్రాస్ కానీ వస్తున్నట్టు అనిపిస్తుందా? ఎక్కడ కూడా రావట్లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు. ఇది కుట్టడం పూర్తి అయిపోయిన తర్వాత అటు చివర ఇటు చివర పట్టి చూడండి, లాగి ఎక్కడ కూడా క్రాస్ ఉన్నట్టుగా అనిపించదు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.